ఏంటి ఒక పక్క నేను బాధపడుతుంటే నీకు ఈ ఫంక్షన్లు పేరెంటాలు అవసరమా అతిథి అనగానే, నేను వచ్చింది వాళ్ళ కోసం అనుకుంటున్నావా? కాదు, నీ కోసం అని యామిని అన్న మాటకి అతిథికి ఏం అర్థం కాదు. ఏంటని అడుగుతుంది. అంటే నీ జీవితానికి నీ ప్రేమకి అడ్డొచ్చిన దాన్ని తొలగించడానికి వచ్చా అని యామిని అనగానే, ఏంటి మమ్మీ నువ్వు అనేది అని అతిథి అడుగుతుంది. అప్పుడే ఇంకా ఎలాగైనా ఈ క్యాండిల్స్ని ఆ కేక్ మీద పెట్టేలా చెయ్యి, అలాగే దీన్ని అహల్య వెలిగించేలా నువ్వు చెయ్యి, వెలగ్గానే దాని మొహం కూడా పేలిపోతుంది అని యామిని ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇంకా అతిథి వాళ్ళ అమ్మ చెప్పినట్టే మొత్తం ప్లాన్ అమర్చా సిద్ధమవుతుంది. అలాగే కేక్ దగ్గర క్యాండిల్స్ అన్ని సిద్ధం చేస్తుంది. ఇంకా అహల్య ఎప్పుడైతే ఇంకా వచ్చి ఇంకా క్యాండిల్స్ పెడుతూ ఉంటుందో కేక్ మీద, అతిథి అలాగే యామిని పైన చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా గౌతమ్ అలాగే అర్జున్, ప్రసాద్, సుభద్ర అందరి దగ్గరే ఉంటారు. అప్పుడు ఇంకా అహల్య కేక్ మీద పెట్టి ఇంకా క్యాండిల్స్ వెలిగిస్తుంది. ఒక్కసారిగా పెద్ద స్పార్కిల్స్ వచ్చి పేలిపోతూ ఉంటుంది. అదంతా ఇంకా అతిథి యామిని చూసి నవ్వుకుంటూ ఉంటారు.